ప్రియమైన ఆంధ్రప్రదేశ్లో గల ఐదు వందల కోట్ల మందికి కూడా ఒక సామాన్య పౌరుడిగా నేను చెప్పేది ప్రతి ఒక్క హృదయాన్ని కూడా హత్తుకుంటుందని ఆశిస్తున్నా. దయచేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాలు ఏ విధ ఏ విధంగానైతే స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టించాడో అంతకంటే కూడా గొప్పగా ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు ప్రజలందరికీ కూడా మంచి పరిపాలన అందించాడని నా ఉద్దేశం. మీరు ఒకసారి ఆలోచించండి. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాడు. చేసిన క్షణం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క హృదయాలకు హత్తుకునే విధంగా ఎన్నో పథకాలు ఎన్నెన్నో పథకాలు పెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఎన్నో రకాలుగా ఆదుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సీఎం అయ్యాడు. రెండు వేల ఇరవై మార్చిలో కరోనా మహమ్మారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాదు ప్రపంచం మొత్తాన్ని కూడా అతలాకుతలం చేసి కొన్ని దేశాలైతే మట్టి కొట్టుకుపోయినాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏ ఒక్కరోజు కూడా జగనన్న కరోనా వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా ఏ ఒక్క పథకాన్ని కూడా ఆపకుండా ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ ఎన్ని రకాల పథకాలు ప్రవేశపెట్టాడో ఒకసారి ఆలోచించండి మీరందరూ కూడా. అమ్మబడి, కాపునేస్తం, తర్వాత అలా ఎన్నో రకాలు, ఆటో వాళ్ళకి సహాయం, చిన్న చిన్న వ్యాపారస్తులకి సహాయం, తర్వాత మన ఇంటి వద్దకి సరుకులు సరఫరా చేయటానికి ఎన్ని వెహికల్స్ కొన్నాడో ఒకసారి ఆలోచించండి. తర్వాత తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, తర్వాత ఇంటింటికి పశు సంచార పశు వైద్యశాలలు, వాటి కోసం ఏసీ వెహికల్స్ కొని ప్రతి పల్లెటూరుకి కూడా సంచార పశు వైద్యశాలలో ప్రవేశపెట్టి అసలు ఒక పథకం అని కాదు ఎన్నో రకాల పథకాలు, ఇవన్నీ కూడా ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి ఎవరైనా ఉన్నాడు అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే.
ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు స్థలాలు అమ్మాడు, అయి తాకట్లు గవర్నమెంట్ మన దేవాలయాల యొక్క డబ్బులు వాడుకున్నాడు, అవి వాడుకున్నాడు, ఈ వాడుకున్నాడు అని దుష్ప్రచారాలు చేస్తున్నాడు. ఆ వాడుకున్న డబ్బులు ఏమైనా ఆయన జేబులో వేసుకున్నాడండి? మీరు ఒకసారి ఆలోచించండి. మరి ఇన్ని రకాలైనటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే ఈ విధంగా మరి కష్టపడి ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి ఇన్కమ్ సోర్స్ ఉన్నాయని ఆలోచించి ప్రజలకి ఎన్నో రకాలైన మేలు చేశారు. మీరు ఒకసారి హృదయపూర్వకంగా ఆలోచించుకోండి. నేను ఎన్టీఆర్ ఫ్యాన్ని, కానీ ఎన్టీఆర్ గారిని చేతులారా చంపి ఆయన పార్టీని ఆక్రమించుకున్న చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకి ఏనాడైనా సరే ఏ విధమైన సహాయ సహకారాలు అందించాడో ఒకసారి ఆలోచించుకోండి. ఆయన ఎన్టీఆర్ పార్టీని ఆక్రమించుకొని ఎన్టీఆర్ గారింట్లో ఒక్కళ్ళకైనా మినిస్టర్ పదవి ఇచ్చాడండి? ఆయన సీఎంగా ఉండి వాళ్ళ కొడుక్కి మినిస్టర్ పదవి ఇచ్చుకున్నాడు. తర్వాత పోయినసారి ఆంధ్రప్రదేశ్ విడిపోయినాక ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించి ఆ యొక్క రాజధానిలో ఉన్నటువంటి భూములు అమ్ముకుంటాం తప్పితే ప్రజలకు ఏమైనా సహాయ సహకారాలు అందించాడనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. రేపు జగన్మోహన్ రాడు రెడ్డి గారి మీద ఏ ఏవో బురదలు చల్లి అందరినీ మభ్యపెట్టి తాను సీఎం అవుతాడు. అయిన కాడి నుంచి ప్రజల గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించడు. ఇప్పుడు అక్కడ అర్జెంటుగా రాష్ట్రం అప్పుల్లో ఉందంటాడు, ఒక్కొక్కళ్ళ మీద పది లక్షలు అప్పు ఉందంటాడు. మరి అక్కడ రాజధానిలో ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకెళ్ళి ఏ సింగపూర్కో జపాన్కో తాకట్టు పెట్టి అక్కడ పెద్ద పెద్ద రాజధానిని నిర్మించి పెద్ద పెద్ద బిల్డింగులు నిర్మించి ఆ పనిలో ఉంటాడు తప్పితే ప్రజలకి ఏ విధమైనటువంటి ఉపకారం ఆయన ద్వారా ఉండదని నా నమ్మకం, నా విశ్వాసం. ఒకసారి మీరందరూ కూడా హృదయాన్ని మీద చెయ్యేసుకొని ఆలోచించుకొని ఎవరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి గురించి ఒకసారి మీరందరూ హృదయం మీద చేసుకొని ఆలోచించమని మనవి చేసుకుంటున్నా.
ఇక చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినప్పుడల్లా పోయినసారి చిరంజీవి గారి చేత ఆయనకు ఒక ఐదు వందల కోట్లు గుమ్మరిచ్చి ప్రజారాజ్యం పార్టీ పెట్టకూడని పరిస్థితుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫుల్ స్వింగ్లో ఉన్న టైంలో ఆయన చేత ప్రజారాజ్యం పార్టీ పెట్టించి ఆయన భ్రష్టు పట్టిపోయేటట్టు చేశాడు. ఇప్పుడు కాపులు ఓట్లు చేల్చడం కోసం కేవలం పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకుంటాడు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ ఉండడు, పవన్ కళ్యాణ్ ప్రజారాజ్యం పార్టీ ఉండదు, సారీ జనసేన పార్టీ ఉండదు. ఇది మీరు గమనించండి. ఇక ఒక వంద కోట్లు ఎన్నో గుమ్మరిచ్చి ఆ మోడీ గారితో అలయన్స్ పెట్టుకున్నాడు. మీ అందరికీ తెలుసు, మోడీ గారు సౌత్ ఇండియాలో ఉన్న రాష్ట్రాలకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించడు. ఆయనకి ఎంతసేపు ఆయన విజన్ అంతా నార్త్ ఇండియన్ రాష్ట్రాల మీదే ఉంటుంది. ఆయనదే ఉందండి, బడాబాబుల చేతుల్లో కీలు బొమ్మ కదా, ఈయన కూడా వెళ్ళి ఒక వంద కోట్లు గుమ్మరిచ్చి ఉంటాడు, అందుకని ఆయనతో అలయన్స్ పెట్టుకున్నాడు. చంద్రబాబు నాయుడు వచ్చినా జగన్మోహన్ రెడ్డి వచ్చినా ఆయన మన రాష్ట్రానికి చేసేటువంటి ఉపకారం ఏమీ ఉండదు. ఇప్పుడు ఈ మూడు పార్టీలు కలిపి ఏదో మూడు ముక్కలాటలాగా రాష్ట్రాన్ని ఏదో చెయ్యాలని పెట్టారు పార్టీ. ప్రజలారా, నేను ఒక సామాన్య కార్యకర్తను. మోడీ గారు సి పిఎం అయిన తర్వాత ఏ విధంగా జనాల్ని సైలెంట్ కిల్లర్ లాగా జనాల మీద భారాలు మోపుతా ఉన్నాడో మీ అందరికీ తెలుసు. ఆయన పిఎం అవ్వకముందు ఐదు వందల రూపాయలు ఉండే గ్యాస్ సిలిండరు పదకొండు వందల రూపాయలకు తీసుకెళ్ళాడు. డెబ్బై ఐదు రూపాయలు ఉండే పెట్రోలు నూట పది రూపాయలకు తీసుకెళ్ళాడు. మందుల మీద అయితే నేను ఒక మందుల వ్యాపారిని, నాకు తెలుసు, మీకు చాలామందికి తెలియదు. మీరు షాప్కి వచ్చినప్పుడు నిన్న ఒక రేటు తీసుకున్నారు, ఇవాళ ఒక రేటు తీసుకున్నారని అడగొచ్చు. కానీ బ్యాచ్ బ్యాచీలకి రేట్లు పెంచే వ్యవస్థని ఆ మందుల కంపెనీల వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెంచుకునేటట్టు చేశాడు. ఇదివరకు రోజుల్లో ఒక మందు బిళ్ళ ఐదు రూపాయల ఎంఆర్పి ఉంటే కనీసం ఒక రెండు మూడు సంవత్సరాల వరకు అదే ఎంఆర్పి కంటిన్యూ అయ్యేది. ఇప్పుడు అలా కాదు, బ్యాచ్ బ్యాచ్కి రేటు మారిపోతూ ఉంటుంది. ఆ విధంగా సైలెంట్ కిల్లర్ లాగా మందుల మీద జనాలకి ఏ విధమైనటువంటి వీరబాదుడు బాదుతున్నాడో మీ అందరికీ అర్థం కాదు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరినీ కూడా కరోనా మహమ్మారి ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైనటువంటి సుపరిపాలన అందించి ఒక్క పథకం కూడా క్యాన్సిల్ అవ్వకుండా ప్రజలు మంచి ఇబ్బందుల్లో ఉండి వ్యాపారాలు లేవు, కరోనాలు కరోనా టైంలో లాక్డౌన్లు పెట్టి వ్యాపారాలు సరిగ్గా లేక చాలా ఇబ్బందులు పరి ఉన్న పరిస్థితుల్లో కూడా ఆయన ఏనాడు కూడా ఒక్క పథకం కూడా క్యాన్సిల్ చేయకుండా అన్ని రకాల పథకాలు అమలుపరిచి స్వర్ణాంధ్రప్రదేశ్ ఏదైనా ఉందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగింది సుపరిపాలన అని నా ఉద్దేశం. ప్రజలారా, మీ అందరికీ నా విన్నపం ఏంటంటే ఒక్కసారి హృదయం మీద చెయ్యేసుకొని ఆలోచించి మీ యొక్క అతి విలువైన అతి రహస్యమైన ఓటు ముద్రను జగన్మోహన్ రెడ్డి గారికి వేసి వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ ఇంకొకసారి గెలిపిస్తే మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుంద చెందుతుందని ఒక సామాన్య పౌరుడిగా నా ఉద్దేశం. నా మాటలు విని ఒక పది మంది అయినా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. నమస్కారం.